Ramoj టీవీకి స్వాగతం.
మొదటగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వీరంతా కూడా ప్రజాగళం పేరుతో సభలు నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాగళం పేరుతో వీరు నిర్వహిస్తున్నటువంటి సభలన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అవుతా ఉన్నాయి. నిన్న మీరు చూస్తే మన అనంతపురం జిల్లాలో రాప్తాడ్ అయితేనేమి, సింగనమల అయితేనేమి, రెండు సభలు కూడా టోటల్గా అట్టర్ ఫ్లాప్ అయినాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. పక్క నియోజకవర్గాల నుంచి కూడా జనాన్ని సమీక ప్రజలను సమీకరించారు. అయినా కూడా సభ సభ అంతా కూడా వెలవలబోయింది. సభలు పేరవంగా తయారయ్యాయి. ఓ పక్క ఇది ఇలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ఈ బస్సు యాత్ర చూస్తే ఎక్కడ చూసినా కూడా లక్షలాది మంది ప్రజలు, కార్యకర్తలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, అపూర్వ స్వాగతం పడతా ఉన్నారు. మరి రోడ్డు పొడవునా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అపూర్వమైన స్వాగత సత్కారాలు చేస్తూ ఉన్నారు. రెండవసారి ముఖ్యమంత్రి చేసుకునేందుకు మేమంతా సిద్ధమంటూ ప్రజలు ఎక్కడ చూసినా కూడా తమ యొక్క సంసిద్ధతను తెలియజేస్తా ఉన్నారు. మరి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో పరిపాలించినటువంటి ప్రజా సంక్షేమ పాలన వల్లనే సాధ్యమైందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ నిన్న ఓటమి భయంతో చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్లో సింగనమలలో సింగనమల అభ్యర్థి అయినటువంటి వీరాంజనేయులను చులకనగా మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా వీరాంజనేయులను టిప్పర్ డ్రైవర్ అంటూ చులకనగా మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు చూస్తే ఈరోజు టికెట్లు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే టికెట్లన్నీ కూడా భూస్వాములకు, పెట్టుబడిదారులకు అమ్ముకుంటా ఉన్నాడు.
ఈరోజు అనంతపురం చూస్తే ఆది నుంచి కష్టపడినటువంటి ప్రభాకర్ చౌదరికి మొండి చేయి చూపారు. మరి అదేవిధంగా కళ్యాణ దుర్గం చూస్తే అదేవిధంగా కూడా ఉమామహేశ్వర నాయుడికి మొండి చేయి చూపారు. మరి గుంతకల్ నియోజకవర్గానికి చూస్తే అదేవిధంగా ముందు నుంచి కష్టపడినటువంటి జితేంద్ర గౌడ్ను తప్పించి మరి ధనిక వర్గానికి చెందినటువంటి వారి ఇక్కడ సురేంద్రబాబు, అక్కడ వచ్చి గుమ్మనూరు జయరాం, ఇక్కడ దగ్గుబాటి ప్రసాద్, ఈ విధంగా టికెట్ అమ్ముకుంటా పోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే సామాన్యమైనటువంటి కార్యకర్తలకు, మామూలు ప్రజలకు ఈరోజు రాజకీయంగా అవకాశాలు ఇస్తా ఉన్నాడు. మరి మరి టిప్పర్ డ్రైవర్ అంటూ అవహేళన చేయడం ఎంత మాత్రం తగదు చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నాం. మరి కార్మికుల యొక్క మొత్తాన్ని అవమానించడమే ఈ వ్యాఖ్యలు. టిప్పర్ డ్రైవర్ కావచ్చు, కారు డ్రైవర్ కావచ్చు, లారీ డ్రైవర్ కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఈ సమాజం అంతా కూడా అవమానపడే పడే విధంగా అవహేళన చేశాడు చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ, మరి సింగనమల నియోజకవర్గం విషయానికి వస్తే జొన్నలగడ్డ పద్మావతమ్మ గారు ఐదు సంవత్సరాలు ప్రజలను కంటికి రెప్పలా చూసుకున్నారు. మరి కరోనా సమయంలో మీరు చూస్తే సొంతంగా కరోనా కేర్ సెంటర్ను వాళ్ళ కాలేజీలోనే స్థాపించి వందలాది మంది ప్రజల ప్రాణాలను కాపాడారు జొన్నలగడ్డ పద్మావతి గారు. మరి అంతేకాకుండా సింగనమల నియోజకవర్గంలో నలభై ఐదు చెరువులకు లోకలైజేషన్ చేశారు. సింగనమల చెరువును కూడా లోకలైజేషన్ చేశారు. అన్ని విధాలుగా కూడా సింగనమల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో అయితేనేమి, సంక్షేమ రంగంలో అయితేనేమి అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోయారు జొన్నలగడ్డ పద్మావతమ్మ గారు. సాంబశివారెడ్డి గారు కూడా అదే విధంగా అన్ని విధాలుగా అండదండలుగా ఉంటూ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోయారు. మరి కొన్ని సామాజిక సమీకరణలో భాగంగా మాదిగలు అధికంగా ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గంలో టికెట్ మాదిగలు కేటాయించాలని అదే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు వీరాంజనేయులు గారికి టికెట్ ఇచ్చారు తప్ప ఇందులో వేరే ఉద్దేశమే లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. సాంబశివారెడ్డి దంపతులు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు చూస్తే కరోనా కాలంలో చంద్రబాబు నాయుడు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనేమి కూడా హైదరాబాద్ లో ప్రాణ భయంతో బిక్కు బిక్కుమంటూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా గాలికి వదిలేసి అక్కడ ప్రాణాలు అరచేతులు తలదాచుకున్నారు. మరి ఇక్కడ చూస్తే మా వైఎస్ఆర్సీ నాయకులంతా కూడా అన్ని విధాలుగా కూడా ప్రజలకు అండదండగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా టిప్పర్ డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ అని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ కూడా అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. మరి అదేవిధంగా టీ అమ్ముకునే నరేంద్ర మోడీ కూడా ఈరోజు భారతదేశ ప్రధాని రెండవసారి అయ్యాడు. మరి రోజువారీ కోరి కూలి ద్రౌపది ముర్ము కూడా రాష్ట్రపతి అయ్యింది. మరి నీవు నువ్వు కూడా అంతే కదా, రెండు ఎకరాలు భూస్వామి, రెండు ఎకరాలు మీకు ఉండేది. మళ్ళీ ఈరోజు వేల కోట్లకు అధిపతి ఎట్లయినావు?
మరి నువ్వు కూడా సామాన్యమైన మనిషివే కదా. మరి కాబట్టి ఇలాంటి నలభై సంవత్సరాల అనుభవం అంటా ఉన్నావు, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నావు అంటా ఉన్నావు. మరి ఈ విధంగా నీచమైనటువంటి నికృష్టమైనటువంటి వ్యాఖ్యలు చేయడం నీ స్థాయికి తగదని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా కూడా మీ పార్టీ మీద భయంకరమైనటువంటి వ్యతిరేకత స్టార్ట్ అయింది. మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ అంటే తగలబెట్టారు. ఈరోజు గుంతకల్లో కూడా జరుగుతూ ఉంది, ఎక్కడ చూసినా కూడా ఆందోళన జరుగుతూ ఉన్నాయి. మీ పార్టీ భూస్థాపితం కావడం ఖాయం. ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి తీరుతాం, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలిచి తీరుతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.